మహాకన్నా ఇద్దరు కలిసి భోజనం చేద్దామని అనుకుంటారు. వదిన మనిద్దరిని ఆమ్లెట్ వేసుకోమని పెద్దన్నయ్య చెప్పాడని కన్నా అంటాడు. అవునా, ఆమ్లెట్ వేయడం నాకు రాదుగా అని అంటుంది మహా. నేనున్నానుగా వదినా అని చకచకా ఆమ్లెట్ వేసేస్తాడు కన్నా. అది చూసి ఓహో నీకు వంట కూడా వచ్చా అని అడుగుతుంది. మా అందరికీ వచ్చి వదినా అంటాడు. మరి ఎందుకు పాపం పెద్దిని మాత్రమే అన్ని పనులు చేసేలా చేస్తారు, మీరు సాయం చేయొచ్చుగా అని అంటుంది. నాకు ఊహ తెలియకముందే మా అమ్మ చనిపోయింది వదినా. అప్పటి నుంచి మా అందరినీ కంటికి రెప్పలా మా పెద్దన్నయ్యే చూసుకుంటున్నాడు. ఎవ్వరిని ఏ పని చేయనివ్వడు. ఇదిగో ఇన్నాళ్లకి దేవతలాంటి వదిన మా ఇంట్లో అడుగుపెట్టింది. నాకు చాలా సంతోషంగా ఉంది అని కన్నా అంటాడు. ఆ మాటలకి మహా ఎమోషనల్ అవుతుంది. మరోవైపు మహాకి గిఫ్ట్ ఇచ్చి సారీ చెప్దామని కేశవ అనుకుంటాడు. దాంతో తన అసిస్టెంట్ని తీసుకుని గిఫ్ట్ షాప్కి వెళ్తాడు. అయితే అదే షాప్కి ఫ్రెండ్ బర్త్డేకి గిఫ్ట్ కొనడానికి శైలజ వస్తుంది. సోషల్ మీడియాలో ఫేమస్ అయిన శైలజ చూడవే ఇక్కడ నన్ను చూసి నా ఫాలోవర్స్ సెల్ఫీలు అడుగుతారని బిల్డప్ ఇస్తుంది. అయితే కేశవ డైరెక్ట్గా శైలజ దగ్గరికి వచ్చి మంచి గిఫ్ట్లు చూపించండి అంటూ అడుగుతాడు. ఏయ్ ఏంటి నీ ముఖానికి నేను సేల్స్ గర్ల్లా కనిపిస్తున్నానా, నేను కస్టమర్ని అంటూ శైలజ వాయించేస్తుంది. ఇక తరువాత శైలజ ఏదో గిఫ్ట్ చూస్తుండగా అది తన చేతిలో పగిలిపోతుంది. అది కేశవ గమనిస్తాడు. దాంతో శైలజ నెమ్మదిగా అది అక్కడ పెట్టేసి ఎస్కేప్ అయిపోవాలని చూస్తుంది. కానీ కేశవ మధ్యలో దూరడంతో అది తనే పగలగొట్టేశాడని షాప్ ఓనర్ దగ్గర ఇరికించి రివెంజ్ తీసుకుంటుంది శైలజ. ఇక మొత్తానికి ఒక కాఫీ కప్ కొనుక్కుని ఇంటికి వస్తాడు కేశవ్. మహాని చూడగానే మళ్ళీ అటు ఇటు దిక్కులు చూస్తాడు. ఏమైందిరా, మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదంట అని మాధవ అడుగుతాడు. అదే పెద్ది, నా ముఖం చూడగానే ఏదో దయ్యాన్ని చూసినట్లు పారిపోయాడు. ఇదిగో ఇప్పుడే రావ రావడమని అంటుంది మహా. ఇంతలో ఇదిగోండి అంటూ గిఫ్ట్ ఇస్తాడు కేశవ. ఏంటి మీరు గిఫ్ట్లు కూడా ఇస్తారా అని వెటకారంగా అడుగుతుంది మహా. ఆ మాటతో అది ఆ గిఫ్ట్ని కన్నా చేతిలో పెట్టేసి కేశవ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఓపెన్ చేసి చూడగా అందులో కాఫీ కప్ ఉంటుంది. చూసావురా, వాడికి లేడీస్కి ఎలాంటి గిఫ్ట్ తీసుకురావాలో కూడా తెలియదు అని చక్రి నవ్వుతాడు. దాంతో ఏ ఏమైంది, ఈ గిఫ్ట్ చాలా బాగుంది, నాకు నచ్చిందని తెచ్చిన వాళ్ళకి చెప్పు కన్నా అని మహా కేశవకి వినపడేలా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇంట్లో అందరూ కూడా భోజనం చేయడానికి కూర్చుంటారు. అయితే మహా మాత్రం ఆయన్ని కూడా లోపలికి వచ్చి తినమని చెప్పొచ్చుగా అని అంటుంది. వద్దులే అమ్మా, నాన్నకి బయట తినబడం తినబడ తినడమే ఇష్టమని మాధవ అంటాడు. ఎందుకలా, ప్లీజ్ రమ్మని చెప్పండి అని మహా అడుగుతుంది. దాంతో మాధవ పిలుచుకుని వస్తాడు. కానీ మిగిలిన ముగ్గురు కొడుకులు మాత్రం ఈరోజు మహాపని అయిపోయింది అని అనుకుంటూ ఉంటారు. ఇక బకాసురుల్లా చికెన్ ముక్కలన్నీ పటపట్లాడిస్తూ నారాయణ తింటూ ఉంటాడు. అది చూసి మహా అసహ్యంగా ఫేస్ పెడుకుంటుంది. అయితే కన్నాని ఒరే సరిగా తిను, ఇంకెప్పుడు నేర్చుకుంటావు తినడమని మాధవ అంటూ ఉంటుంటే మహాకి వాళ్ళ నాన్న ప్రతాప్ గుర్తొచ్చి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. Thank you so much for watching.